గత ప్రభుత్వంలో జరిగిన అవినీతిపై ఫోకస్ పెట్టింది chandrababu సర్కార్. శాఖల వారీగా అవినీతి వెలికితీసేందుకు చర్యలు చేపడుతోంది. A P digital corporation, A P skill development corporation, ఈ ప్రగతి, ఆర్టీజీ విభాగాల్లో భారీగా అవినీతి జరిగినట్లు గుర్తించింది. జీతాల పేరుతో ప్రభుత్వ ఖజానాకు కూడా నష్టం చేకూర్చినట్లు ప్రభుత్వ పెద్దలకు నివేదిక అందినట్టు సమాచారం. ప్రభుత్వ విభాగాల్లో పనిచేస్తూ పార్టీ కోసం పనిచేసిన వారి జాబితాను అధికారులు సిద్ధం చేశారు. వేల మందికి లక్షల్లో జీతాలిచ్చి వైసీపీ కోసం పని చేయించుకున్నారన్న అభియోగాలొస్తున్నాయి. ఐదేళ్ల పాటు ఆఫీస్కు రాకపోయినా చాలా మందికి జీతాలు చెల్లించారని తెలుస్తోంది. అడ్డగోలు నియామకాలు, అటెండెన్స్ వివరాలను సేకరిస్తున్నారు అధికారులు. అర్హత లేకున్నా కొందరిని నియమించుకున్నారన్న సమాచారం ఉంది. నియామక పత్రాలు, అర్హత డాక్యుమెంట్లపై దర్యాప్తు చేయనుంది TDP ప్రభుత్వం. ప్రాథమిక దర్యాప్తులో నాలుగు వందల కోట్ల రూపాయలకు పైగా దుర్వినియోగం జరిగినట్లు గుర్తించారు. సమాచారం కొలిక్కొచ్చాక కేసు నమోదు చేయాలని ఏపీ ప్రభుత్వం భావిస్తోంది.